Ram Narsaiah గారు, అంటే మీరు రీసెంట్లీ పాడిన పాట ఒకటి విన్నాను, గుంపు మేస్త్రి.
అన్న అన్న
అసలు ఆ పాట రాయడానికి గల నేపథ్యం ఏంటి? ఆ నేపథ్యం చెప్పి ఆ పాట పాడండి ప్లీజ్.
అంటే గుంపు మేస్త్రి అయిన పాట రాయడానికైనా కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి.
Yes
అంటే ఆయన ఒప్పుకున్నది, నేను కొత్తగా ఏం గుంపు మేస్త్రి అంటే నేనేం బిరుదు ఇయ్యలే, లేకపోతే ఒక ట్యాగ్ తీసుకపోయి తలిగేయలే. ఒక మీడియా మిత్రుని దగ్గర కూర్చొని లైవ్లో కూర్చొని మీలాగానే ఇంటర్వ్యూ చేస్తుంటే అందులో మాట్లాడాడు.
yes
మీకు కనీసం ఒక మంత్రి కూడా చేయలేదు కదా, మీరు పరిపాలన అవగాహన ఎట్లా ఎట్లా సాధ్యపడుతుంది ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే అని. నాది ఏముంటుందండి, కంకర పోస్తాడు కంకర పోస్తాడు, పిల్లలు కడతాడు పిల్లలు కడతాడు, సీకులతాడు సీకులతాడు, మాలు పోస్తాడు మాలు పోస్తాడు, నాది ఏమైనా గుంపు మేస్త్రి పాత్ర అన్న తర్వాత ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని మొత్తం ఆడ జమ చేస్తున్నటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత కరీంనగర్లో ఒక హోటల్లో కూర్చొని రాసిన ఈ పాట.
yes.
ఆకాశమంతా పందిరి చేసి చుట్టాలనంత ఇంటికి పిలిచి డప్పు కొమ్ములతో సందడి చేసి అంచుల తొక్కుకు అమ్మకు చెప్ప ఢిల్లీకి పోయి కొడుకును కలిసి తిరిగి తీరం చేరేసరికి వేసిన అన్నం పాసే పాయే మెచ్చి మెడల దండేసిండో తన కుల పోళ్ళను కూడేస్తుండో కా గుంపు మేస్తిరి గుణమేందో దినదినము అడగండో నెత్తిన పేనుకు పెత్తనమిస్తే జారుడు బండగనున్నగ గీకే కరెంటు తీగల ఒరి కరెంటు తీగల ఉరి తాడాయే ఒరినారేమి వరినాడే కరెంటు తీగల కరెంటు తీగల దండాలాయే ఒరినారే మీ ఉరి తాడాయే ఇగురంగుండే సారక్కంటే సగరం కోసి చేతుల పెట్టే మెచ్చు మెడల దండేసిండ్రో తన కుల పోళ్ళను కూడేస్తుండో గా గుంపు మేస్తిరి గుణమేందో దినదినము అడగండో. అట్ట రాయాల్సి వచ్చింది పాట.